హలో నమస్తే, Ragachandra ఛానల్ అండి. మనం ఇప్పుడు రసం పెట్టేది చూద్దామా? నాకు మొన్న కామెంట్ బాక్స్లో ఒకరు అడిగినారు, నేను రసం పొడి చేసినాను కదా, ఎలా రసం పెట్టాలో ఒకసారి అది కూడా చేసి చూపియండి అమ్మా అనేసి. అది ఎలా పెట్టాలో చూద్దామండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమోటా పండు, నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని ఉడకబెట్టేసుకోవాలండి. ఉడకబెట్టిన తర్వాత అది బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా బాగా గట్టిగా పిసికేసుకోవాలి. అంటే ఆ చింతపండులోని పులుపును టమోటా పండుని బాగా కలిపి బాగా పిసుక్కోవాలండి. పిసికిన తర్వాత ఆ తొక్కు అప్పుడే తీసేయకూడదండి. కొద్దిగా నీళ్లు పోసిన తర్వాత తీసేయాలన్నమాట. అప్పుడు దాన్ని తొక్కులో ఉండే పులుపు అంతా బాగా దిగుతుందన్నమాట. వెంటనే ఆ చిక్కదనంలోనే తీసేస్తే ఆ పులుపు కూడా దాంతోపాటు కొద్దిగా వెళ్ళిపోతుంది. మనం బాగా పూర్తిగా ఉంచుకోవాలంటే ఈ విధంగా నీళ్ళు పోసినాక అది తీసేయాలి. కొందరు మా అమ్మ అయితే ఆ తొక్కు కూడా తీయదండి, అట్నే పెడుతుంది నీట్గా. ఈ రసం అనేది ఇప్పుడు నేను ఉలవ చారు అంటే ఉలవ ఉలవల పొడితోటి చారు పొడి చేసినాను కదా, దాంతో చేసేది. మొదటి రోజు కంటే రెండవ రోజు ఈ చారు రుచి బాగుంటుందండి. సరే, ఇట్లా కలుపుకున్నామా. ముందే కొద్దిగా ఉప్పు వేసి కలిపినాను, వేసినాను కదా, మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకుందామండి. దాంట్లో రెండు పెద్ద స్పూన్ల రసం పొడి వేసుకున్నాను. రెండు పెద్ద స్పూన్ల రసం పొడి, రెండున్నర స్పూన్ వేసుకున్నానండి నేను. రెండున్నర స్పూన్ అంటే మేము ఎక్కువ ఉన్నాం ఇంట్లో జనం, అందువల్ల మీ ఇంట్లో ఉండే జనాన్ని బట్టి క్వాంటిటీని బట్టి మీరు పెట్టుకునే రసాన్ని బట్టి ఆ పౌడర్ వేసుకోండి. తక్కువ ఉంటే కొంచెం రసం పొడి తగ్గించుకోండి, వాటర్ కూడా తగ్గించి చేసుకోండి. మాకు సరిపడేమైనా నేను చేస్తున్నాను కదా, అందువల్ల అది కొంచెం ఎక్కువే వేసుకోవాల్సి వచ్చింది. అట్నే పచ్చి కరివేపాకుని కొద్దిగా ముందే తుంచి దాంట్లో వేసుకోవాలండి, మంచి వాసన వస్తుందన్నమాట. తర్వాత మనం పొయ్యి మీద బా మట్టి పాత్ర పెట్టుకోండి. అంటే మొన్న నేను ఈ మధ్య మట్టి పాత్రలు కొన్నాను కదా, మట్టి పాత్రలోనే సాధ్యమైనంత వరకు చేస్తున్నానండి. ఈ మట్టి పాత్రను పెట్టుకొని కొద్దిగా ఒక పెద్ద స్పూను నూనె వేసుకున్నానండి. మామూలుగా అయితే మనము పెనాల మీద చేస్తాం కదా, పాత్రలోనో పెనాలకు, దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటే కాగినట్టు మనకు పాత్రలో కనపడుతుందండి. ఈ మట్టి పాత్రలో తొందరగా కనపడదు. అట్నే చూస్తూ ఉంటే చిన్నగా నురుగు వస్తూ ఉంటుంది చూడండి, అట్నే చూడండి చిన్నగా బుడగలు వస్తున్నట్టు ఉంటుంది. అప్పుడు నూనె కాగినట్టు మనకు అర్థమవుతుంది. అప్పుడు మనము ఇది పోపు దినుసులు వేసుకోవాలండి.
అదే మామూలు పాత్రలో అట్లాంటివి రావన్నమాట. నేను పదహైదేళ్లకు ముందర ఎక్కువగా ఈ మట్టి పాత్రలోనే వండేదాన్నండి. అన్నము నేను వండే మట్టి పప్పు, తర్వాత పాలు కాంచి తోడేసేది మట్టి పాత్రలోనే. చూడండి అట్లా నురుగు వస్తుంది కదా, మామూలు పాత్రలో అట్లా నురుగు రాదు చూడండి. ఈ విధంగా నురుగు వచ్చినప్పుడు ఆ హీట్ ఎక్కినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే నాలుగు గింజల మినప్పప్పు అట్లా వేసేసుకోవాలి పోపు గింజలు. ఇవి బాగా స్లోగా రోస్ట్ అయినట్టు కాగుతుందండి, గబక్కని మాడదు. అదొక సౌలభ్యం ఉంది మట్టి పాత్రలో. స్లోగానే మట్టి పాత్ర వేడెక్కుతుంది, స్లోగా వేడి తగ్గుతుంది. మట్టి పాత్రలో ఆహారం తొందరగా చల్లబడదు అది. ఆ తర్వాత ఒక రెండు ఎండు మిరపకాయలు కట్ చేసేసుకున్నామా. అలాగే కొద్దిగా వేగిన తర్వాత అట్లా చూసుకుంటే చూడండి మనకు చిటుపట అనేది కూడా తక్కువ, కానీ నెమ్మదిగా లోపల అవి ఏగుతూ ఉంటాయన్నమాట. కొద్దిగా ఏగినట్టు అనిపించిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఒక నాలుగు రెబ్బలు తెల్లగడ్డ మనం కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. వేసి బాగా అట్లా వాష్ చేయాలండి. వాచిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ రసం పొడి, చింతపండు నీళ్ళు, దాన్ని దాంట్లో పోసేయాలి. పోసిన తర్వాత మనకు కావలసినంత ఇంకొద్దిగా నీరు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు అవి చూసుకొని సరిపోకపోతే మళ్ళా కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. అంతే. ఈ మీరు మీరు ఈలోగా ఒక పని చేసేయండి. ఇది రసం ఉడికేలోగా ఏం చేస్తారంటే ఒక సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు కూడా ప్రయత్నం చెయ్యండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలామంది చూస్తున్నారు కానీ అది ఎలా ఉందనే విషయం కామెంట్ చేయట్లేదు. ఒక లైక్ ఇచ్చేసుకోండి. ఈలోగా రసం ఉడుకుతూ ఉంటుంది. బాగా ఉడికిందా లేదా ఉప్పు కారం చూసుకున్నామా. మా వారేమో ఉప్పు తక్కువ చే పెట్టమంటారు. నాకు ఉప్పు సప్పకుంటే నాకేమో తినాలనిపించదు. మా ఇంట్లో మనిషికి ఒక రుచి అండి. పిల్లలకి ఉప్పు కారాలు తక్కువ కావాలి, మా వారికి కా ఉప్పు కారాలు తక్కువ. నేనేమో ఉప్పు కారాలు బాగానే తింటాను, నేను నా కొడుకు. ఇంకా పాత్ర నిండుగా నీళ్ళు పోసేసుకున్నామా. మామూలు రసం అయితేనండి ఎక్కువగా ఉడకాల్సిన పని ఉండదు, ఒక్క పొంగు రానిచ్చి దించేస్తారు. ఇది అట్లా కాదండి, ఉలవ పొడితో చేసిన రసం కదా, ఉలవలతో చేసిన రసం పొడి కాబట్టి ఇది కొంచెం ఉడకాల.
పొంగేంత వరకు పెద్ద మంట పెట్టేసి పొంగొచ్చేటప్పుడు గరిటెతో తిప్పి కలయదిప్పి మళ్ళా ఆఫ్ సిమ్లో పెట్టాలి. మళ్ళా కొద్దిగా సిమ్లో బాగా ఉడకనియ్యాలి. ఎందుకంటే పొంగేటప్పుడు మనం మంట అట్నే పెడితే అంతా పొంగిపోతుంది, రసం అంతా పొంగిపోతుందండి. కాబట్టి కలబెట్టడం వల్ల పొంగు తగ్గుతుంది, మంట తగ్గించి ఉడకనీయడం వల్ల పొంగి కిందికి పోదన్నమాట. అది కొంచెం దీని మీద దృష్టి పెట్టుకోవాలి. మనం వేరే పని చేసుకుంటా మర్చిపోయినామనుకో శుభ్రంగా పొంగి సగం రసం కింద పోతుంది. ఇదిగోండి, బాగా ఒక పది నిమిషాలు అలా ఉడకనియ్యాల. ఈ మాదిరిగా ఉడకనిచ్చి ఉప్పు కారాలు ఉప్పు చూసుకొని వేసుకుంటే రసం తయారు. మీరు చేసి చూడండి, కామెంట్ బాక్స్లో పెట్టండి.